గోపాల్ పేట మండల రజతోత్సవ సన్నాహక సమావేశంలో పాల్గొన్న మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి. ఏప్రిల్ 27న వరంగల్ నందు జరగబోవు రజతోత్సవ సన్నాహక సమావేశం ఈరోజు గోపాల్ పేట మండల కేంద్రంలో పార్టీ అధ్యక్షులు బి బాలరాజు అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి ముఖ్యాతిథిగా పాల్గొని ప్రసంగించారు. నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ ఈ రాష్ట్రానికి అండ కేసీఆర్ గులాబీ జెండా అని బీజేపీ కాంగ్రెస్ పార్టీలు చీకటి స్నేహం చేస్తూ రాష్ట్ర ప్రజల ప్రయోజనాలకు విఘాతం కలిగిస్తున్నాయని అన్నారు. అందుకే తెలంగాణ అస్తిత్వం కాపాడేది కేసీఆర్ అని అన్నారు. పాలమూరు ముద్దుబిడ్డను అని చెప్పుకొనే రేవంత్ రెడ్డి కేవలం 600 కోట్లు ఖర్చు పెడితే 12 లక్షల ఎకరాలకు సాగు నీళ్లు ఇవ్వవచ్చని ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారో ప్రజలకు సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. మార్కెట్ యార్డ్ ఏర్పాటులో నిబంధనలు పాటించకుండా కాంగ్రెస్ ఆర్భాటం చేస్తున్నారని అన్నారు. మండలంలో మార్కెట్ యార్డ్ ఏర్పాటు చేయాలంటే ప్రాథమిక నోటిఫికేషన్ ఇస్తారు, దాని తర్వాత తుది నోటిఫికేషన్ తర్వాత గెజిట్ వస్తుంది. ఈ నిబంధనలు పాటించకుండా ప్రజలను మభ్యపెట్టడానికి శంకుస్థాపన చేశారని ఆరోపించారు. కాంగ్రెస్ పార్టీ అన్ని రంగాలలో విఫలమైందని, కరెంట్ కోతలు, సాగు నీళ్లు లేక పంటలు ఎండిపోతున్నాయని, రైతులకు రుణమాఫీ లేదని, రైతు భరోసా లేదని, రైతు బీమా లేదని, యువకులకు 2 లక్షల ఉద్యోగాలు లేవని, మహిళలకు 2500 లేవని, తులం బంగారం లేదని, రైతు కూలీలకు 12,000 లేవని, రియల్ ఎస్టేట్ కుదేలు అయిందని, భూముల ధరలు సగానికి పడిపోయాయని, జీవనాధారం కోల్పోయి రియల్టర్స్ మధ్యవర్తులు ఆత్మహత్యలకు పాల్పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అన్ని రంగాలలో విఫలమైన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిలదీసేందుకు కేసీఆర్ రజతోత్సవ సభకు సంకల్పించారని, లక్షలాదిగా తరలివచ్చి విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ప్రతి గ్రామములో సమావేశాలు ఏర్పాటు చేసుకుని గులాబీ జెండా ఆవిష్కరణ చేసి బయలుదేరాలని, సోషల్ మీడియా వేదికగా ప్రచారం నిర్వహించాలని కోరారు.
తెలంగాణ తెచ్చిన పార్టీ, తెలంగాణకు గుర్తింపు తెచ్చిన పార్టీ, తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసిన పార్టీ, తెలంగాణను 10 ఏళ్లు కేసీఆర్ నాయకత్వాన్ని అభివృద్ధి చేసినటువంటి పార్టీ. ఇది లేకనే కదా ఇవాళ మనం ఇంత తిప్పల పడుతున్నాం అనేటువంటి సంగతి జనానికి తెలవాలి. ఈ సభ ద్వారా మనం ఎంత బ్రహ్మాండంగా విజయవంతం చేస్తే ప్రజల కళ్ళలో మెదులుతుంటది. ఇప్పటికే మీరు పెట్టే వీడియోలు చలో వరంగల్ మన వాళ్ళు అద్భుతంగా పెడుతున్నారు, మొత్తం సర్క్యులేట్ అవుతున్నాయి. ఎంత ఉత్సాహాన్ని ఇస్తున్నాయి అవి. పాత వీడియోలు, పాత ఉద్యమ ఫోటోలు, పాత ఉద్యమ వీడియోలు అవన్నీ పెట్టి పెడుతున్నారు. అద్భుతంగా ప్రజల్ని ఆలోచింపజేస్తాయి, కదిలింపజేస్తాయి. మోడీ గారు మాత్రం నిన్న ఎక్కడో రాష్ట్రంలో మాట్లాడుతూ తెలంగాణలో జరుగుతున్నటువంటి కాంగ్రెస్ చేస్తున్నటువంటి ఈ దుర్మార్గం మీద ప్రధానమంత్రి మాట్లాడారు. ప్రధానమంత్రి మాట్లాడతారు కానీ రాష్ట్ర బీజేపీ వాళ్ళు మాట్లాడరు. కాబట్టి రాష్ట్రంలో ఉండేటువంటి జాతీయ పార్టీలుగా ఇక్కడ ఉండేటువంటి బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ తెలంగాణ ప్రజలకు వచ్చిన ఇక్కట్ల మీద ఒక్కరు కూడా ఒకసారి కూడా మాట్లాడరు. రైతు బంధు ఇవ్వకుండా ఫెయిల్ అయింది, బీజేపీ ఏదైనా కార్యక్రమం చేసినారా ఈ రోజు వరకు? కరెంటు కష్టాలు ఉన్నాయి, రాష్ట్ర స్థాయిలో బీజేపీ అన్న కార్యక్రమం చేసిందా?
2 లక్షల ఉద్యోగాల నియామకాలు జరగలే, మాట తప్పింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము. ఏడాది లోపల 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని యువకులు మొత్తాన్ని కూడా ఉద్రేకపరిచి వాళ్ళని ఇష్టారాజ్యంగా వాళ్ళలో తప్పుడు భావనలు నింపారు కదా. మరి 2 లక్షల ఉద్యోగాల ప్రక్రియ జరగలేదు కదా, ఏడాదిన్నర వెళ్ళిపోయా కదా. బీజేపీ దీని మీద ఏమైనా కార్యక్రమం చేసిందా? చెయ్యదు. మనం కాంగ్రెస్ టార్గెట్ చేసి బలహీనపరిచే ప్రయత్నం ఎప్పుడు చేసినా కాంగ్రెస్ కు రక్షణ కవచంలాగా రాష్ట్రంలో ఉండేటువంటి బీజేపీ నాయకులు ఒకరిద్దరు మినహాయిస్తే, నేను చాలాసార్లు ప్రెస్ మీట్లలో కూడా చెప్పిన, ఈటల రాజేందరు, వెంకట రమణారెడ్డి, ఏలేటి మహేశ్వర్ రెడ్డి అనే ఈ ముగ్గురు తప్ప మిగతా బీజేపీ మొత్తం అటు కిషన్ రెడ్డి కానీ, బండి నాయక్ కానీ, బండి సంజయ్ కానీ, ఇంకోదాయన కానీ, ఇంకోదాయన కానీ రేవంత్ రెడ్డికి సహాయ మంత్రులుగా ఉన్నారు. వీళ్ళు కేంద్ర సహాయ మంత్రులుగా ఉన్నారు రేవంత్ రెడ్డికి తప్ప, కాంగ్రెస్ తప్ప ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం లేరు. అందుకే కొత్తగా మీరు నీళ్లు వెనకే ఆల్రెడీ కట్టిన 90% పూర్తయిన పాలమూరు రంగారెడ్డి జలాశయాలను నింపనికేనే మీకు చేతనైతే లేదు. ఏడాదిన్నర అయింది, ఒక చుక్క నీళ్లు తెచ్చిపోయేందుకు చేత కాలేదు. మళ్ళీ ఇప్పుడు 1400 కోట్లతోనే ఢిల్లీని పెట్టింది ఎవరి ప్రయోజనం కోసం? నంబర్ 1. నంబర్ 2, ఏళ్ళ అది వడ్డం కావచ్చు, ఏళ్ళ కావచ్చు, నార్లాపూర్ కావచ్చు, కేఎల్ఐ కాలువలకు అనుసంధానం చేసినాం మనం. ఉన్నప్పుడే లింక్ పెట్టేసినాం. ఏళ్ళ ద్వారా ఒక తూము పెట్టినాం మనం. 400 క్యూసెక్ల నీళ్లు మారే తూము, అది ఓటీ అంటాం, ఆఫ్టేక్. ఆ 400 క్యూసెక్లు మారేటువంటి తూము ఏదులకు ఎందుకు పెట్టించినా నేను పట్టుబట్టి పెట్టించిన 40,000 ఎకరాలకు సరిపోను నీళ్లు. ఎప్పుడు పెద్దమందడి బ్రాంచ్ కెనాల్ కానీ D8కు కానీ ఎప్పుడు నీళ్లు తక్కువ అయితే అనుకున్నా కేఎల్ఐకి వెళ్ళి ఈ ఏదుల నీళ్ళని తీసి కనెక్షన్ ఇస్తే సరిపోతుంది, అంతే. 40,000 ఎకరాలకు వాడతాయి.